హలో అండి, నేను మీ Sowmya Rajesh, life coach, Ho'oponopono healer and hypnotherapist. నేను Chakra Healing క్లాసెస్ని కండక్ట్ చేస్తున్నానండి. అంటే మన సెవెన్ చక్రాస్ని హీల్ చేసుకోవడం ఎలా, యాక్టివేట్ చేసుకోవడం ఎలా, బ్యాలెన్స్ చేసుకోవడం ఎలా. మీరు కూడా ఇలాంటివి తెలుసుకోవాలనుకుంటే, మీరు చక్రా మెడిటేషన్తో మీ చక్రాస్ని బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో WhatsApp Group లింక్ ఉందండి, క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. మీకు క్లిక్ చేసి జాయిన్ అవ్వడం రాకపోతే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీరు హాయ్ చెప్పినట్టయితే మా టీం వాళ్ళు మీకు సరైన గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేస్తారు. ఇంకెందుకు మిస్ అవుతారండి? చక్రాస్ అనేటివి మనం బ్యాలెన్స్ చేసినట్టయితే మన అన్ని ఏరియాస్లో కూడా అబండెన్స్ అనేది చూస్తాం. సో తప్పకుండా మీరు జాయిన్ అవ్వండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా యూట్యూబ్ ఛానల్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయమనండి. మనం ఎంతమందికి హెల్ప్ చేస్తే తిరిగి యూనివర్స్ మనకు అంత హెల్ప్ చేస్తుంది. సో మీరు ఒక పది మందికి సబ్స్క్రైబ్ చేయనిస్తే నేను ఇంకా ఎన్నో పాజిటివ్ వీడియోస్, మనకు హెల్ప్ అయ్యే వీడియోస్ అన్నిటిని కూడా నేను మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. అండ్ ఇప్పటి వరకు మీరు నాకు చేసిన సపోర్ట్కి నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. Thank you so much అండి. ఇకపోతే ఈరోజు వీడియో మనకు వీనస్ మౌంట్. వీనస్ మౌంట్ అంటే శుక్రుడు, శుక్ర పర్వతం అంటాం, శుక్ర పర్వతం అంటాం. అంటే మన లైఫ్లో లగ్జూరియస్ కావాలన్నా, మనీ కావాలన్నా, అబండెన్స్ కావాలన్నా, రిచ్ లైఫ్ కావాలని ఎవరికి ఉండదండి, ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. సో చిన్న చిన్న రెమెడీస్ చేస్తూ మన శుక్రుడిని ఎలా మనము ఇన్వోక్ చేయొచ్చు, ఎలా అట్రాక్ట్ చేయొచ్చు, మన అబండెన్స్ని ఎలా పెంచుకోవచ్చు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. సో మనకు అన్ని ప్లానెట్స్ ఉన్నట్టే శుక్రుడు, శుక్రుడిని ఇంగ్లీష్లో వీనస్ అని అంటారు. సో ఆ వీనస్ మౌంట్ అనేది ఎప్పుడు ఇక్కడ ఉంటుందండి. సో ఈ పార్ట్ని వీనస్ మౌంట్ అంటారు. సో మనకు కావాల్సిన లగ్జూరియస్ లైఫ్ మనకు అట్రాక్ట్ అవ్వాలంటే మనం వీనస్ని ఎలా నర్చర్ చేయాలి, ఎలా మనము రోజు రెమెడీస్ చేయాలి అనేది తెలుసుకుందాం. సో వీనస్ మనకు లగ్జరీ పెరగాలి అంటే మనం ఎక్కువగా ధరించాల్సిన క్లాత్స్, కలర్స్ ఏంటి అంటే మనము white colour, gold colour, silver colour ఇలాంటివి మనం వేసుకున్నట్టయితే శుక్రుణ్ణి మనము ఎక్కువగా అట్రాక్ట్ చేస్తున్నట్టు. సో అందుకే ఎప్పుడు కూడా మీరు ఎక్కువగా white colour, gold colour, silver colours దుస్తుల్ని ధరిస్తూ ఉండండి. సో that మనకు వీనస్ని మనం ఎక్కువగా ఇన్వోక్ చేసినట్టు అవుతుంది. అలానే మనం వేసుకునే ఆర్నమెంట్స్ అంటే జ్యువెలరీ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఎక్కువగా white colour, gold colour, silver chains ఇవి మనం ధరించినట్లయితే మన లగ్జూరియస్ని అంటే మనం వీనస్ని ఎక్కువగా అట్రాక్ట్ చేస్తున్నట్టు. సో లా ఆఫ్ అట్రాక్షన్ పరంగా మనం ఏం చెప్తాం, మనం ఏదైతే ఆలోచిస్తాం, ఏదైతే ఎప్పుడు వైబ్రేట్ అవుతుంటామో దాన్ని అట్రాక్ట్ చేస్తుంటాం. సో మనం ఎప్పుడు కూడా గోల్డ్, సిల్వర్, లగ్జూరీ అట్రాక్ట్ చేయాలి అంటే అవి ఫస్ట్ మనము కనిపించే దాంట్లోనూ చూసే దాంట్లోనూ అలానే ఉండాలి. సో మన మైండ్ కూడా ఆటోమేటిక్గా దాని దిశ వైపుకే వెళ్తూ ఉంటుంది. సో అందుకే ఎప్పుడు కూడా వైట్, సిల్వర్, గోల్డ్ కలర్ క్లాత్స్తో పాటు అలాంటి జ్యువెలరీనే వేసుకోండి. This is the simplest remedy మనం వీనస్ని అట్రాక్ట్ చేయడానికి. ఇకపోతే మనకు వైట్ కలర్కి సంబంధించిన ఏ కలర్ ఫుడ్స్ అయినా కూడా అది లగ్జరీ, అంటే శుక్రుడికి మనకు లగ్జూరియస్ని అట్రాక్ట్ చేసేటి వస్తువులే అంటాం. అంటే పాలు, పెరుగు, నెయ్యి, వెన్న ఇవన్నీ కూడా లగ్జూరియస్, అంటే వీ వీనస్ శుక్రుడిని అట్రాక్ట్ చేసుకోనికి, శుక్రుడిని మనము మనకు ఆ లగ్జరీ ఇవ్వడానికి ఇవన్నీ కూడా మనం ఎక్కువగా తీసుకుంటూ ఉండడం, తింటూ ఉండడం, చేస్తూ ఉండడం వల్ల మనకి ఇది హెల్ప్ అవుతుంది. ఇకపోతే మనము లగ్జరీస్ లైఫ్ని అట్రాక్ట్ చేయాలన్నా శుక్రుడిని మనము ఎక్కువగా మనం చేయాలి అంటే మనం చేయాల్సింది పాలు కానీ పెరుగు కానీ ఒక చిన్న కప్లో తీసుకోండి. మీరు స్నానం చేసేటప్పుడు మీ బాతింగ్ వాటర్లో ఒక బకెట్ ఆఫ్ వాటర్లో టూ డ్రాప్స్ ఆఫ్ మిల్క్ లేదంటే ఒక స్పూన్ ఆఫ్ కర్డ్ వేసుకొని రోజు మీరు స్నానం చేసినట్లయితే మనము లగ్జూరియస్ లైఫ్ని అట్రాక్ట్ చేస్తాం చాలా ఈజీగా, సింపుల్గా, విత్ స్మాల్ రెమెడీస్తో. సో లగ్జూరియస్ కావాలంటే కర్డ్ కానీ మిల్క్ కానీ మనం వేసుకొని చేయొచ్చండి. ఇది every Friday, especially every Friday చేయాల్సి ఉంటుంది. ఇది అంటే మీరు మిల్క్ కానీ లేదంటే రెండు కలిపి వేసుకోకూడదు. అయితే మీరు మిల్క్ వేసుకోవాలి, లేదు అంటే ఒక స్పూన్ పెరుగు కర్డ్ వేసుకొని మీరు స్నానం చేసినట్టయితే లగ్జూరీస్ని మనము అట్రాక్ట్ చేస్తాం. ఇంకా ఇంకొక రెమెడీ ఏంటి అంటే రోజ్ వాటర్. రోజ్ అంటేనే లగ్జూరియస్, రోజ్ వాటర్ అంటేనే లగ్జూరియస్. సో మనము ఎవ్రీ ఫ్రైడే మనం స్నానం చేసే బకెట్ ఆఫ్ వాటర్లో రోజ్ వాటర్ యాడ్ చేసుకొని మనం స్నానం చేసినట్లయితే మనము ఎక్కువగా లగ్జూరియస్ థింగ్స్ని, లగ్జూరియస్ లైఫ్ని, రిచ్ లైఫ్ని, అబండెంట్ లైఫ్ని అట్రాక్ట్ చేస్తాం. సో ఇవి చిన్న రెమెడీస్ అండి. ఇంకొకటి ఏంటంటే కొంతమందికి రోజ్ స్పెన్ సెంట్ ఉంటుంది, సెంట్ పర్ఫ్యూమ్స్, రోజ్ పర్ఫ్యూమ్స్. ఆ రోజ్ పర్ఫ్యూమ్స్ కూడా మీరు ఈ వీనస్ అమౌంట్లో కొద్దిగా వేసుకొని ఇట్లా మీరు అన్నట్టయితే, రబ్ చేసుకున్నట్టయితే ప్రతిరోజు ఎవ్రీ డే. సో మనము రోజ్ పర్ఫ్యూమ్, రోజ్ కలర్ ఇత్తర్ ఆర్ పర్ఫ్యూమ్ are cent రోజ్తో, especially రోజా పువ్వులతో చేసిన పర్ఫ్యూమ్ని మనము ఇక్కడ కొద్దిగా స్ప్రే చేసి ఈ పార్ట్లో లెఫ్ట్ హ్యాండ్, రైట్ హ్యాండ్ రోజు అలా అది మనము మనం ఇలా అన్నట్టయితే మనీ అనేది అంత అద్భుతంగా ఫ్లో అవుతుందండి. సో ట్రై చేసి చూడండి, ఎవ్రీ డే చేయొచ్చు ఈ రెమెడీ. అండ్ మీరు చిన్న బాటిల్ కొనుక్కున్న ఆల్మోస్ట్ వన్ ఇయర్ వరకు వస్తుంది. జస్ట్ ఇక్కడ ఒక స్ప్రే, ఇక్కడ ఒక పఫ్. సో ఇలా ఇలా అనేసి మనము వీనస్ అమౌంట్, వీనస్ మౌంట్ని మనము ఇన్వోక్ చేస్తాం, మనం ఇన్వైట్ చేస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం, లగ్జరీని ఆహ్వానిస్తున్నాం. సో ఈ చిన్న చిన్న రెమెడీస్ అండి, చాలా సింపుల్, చాలా ఈజీ, బట్ మన లైఫ్లో లగ్జూరియస్ లైఫ్ వెంటనే స్టార్ట్ అయిపోతుంది. సో ప్రతి ఒక్కరికి కూడా మనకు లగ్జూరియస్ రిచ్ అబండెంట్ లైఫ్ కావాల్సి ఉంటుంది. ఈ రెమెడీస్ని మీరు ఫాలో చేసుకొని తప్పకుండా మీరు లగ్జూరియస్ లైఫ్ని మీరు ఆహ్వానించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో సెంట్ మీరు యూస్ చేయలేనప్పుడు మీరు రోజు ఎవ్రీ షూ ఫ్రైడే మీరు రోజ్ వాటర్ని మీ బకెట్ ఆఫ్ వాటర్లో వేసుకొని స్నానం చేసి చూడండి. You will see the changes. Changes అప్పుడే కనిపిస్తాయండి. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు మీ శుక్రుణ్ణి, వీనస్ని ప్రేరేపించి మీ లైఫ్లో మీ యొక్క లగ్జూరియస్ లైఫ్ని మీరు అట్రాక్ట్ చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. సో ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం సపోర్ట్ చేస్తూ ఉండండి, కమెంట్ చేయండి. Thank you so much.